సునీత షర్మిల గారు. అసలు ఏంటి ఆవిడ ప్రజా జీవితంలో జగన్ లాంటి నేరస్తులు ఉండకూడదు అని డైరెక్ట్గా హిట్ చేయడం, వివేక హత్యకు బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి సవాళ్ళు విసురుతున్నారు. సీఎంగా మరోసారి రాష్ట్రానికి జగన్ గెలవడం మంచిది కాదు, వైసీపీ అధికారంలో రావడానికి షర్మిల ఎంతో కష్టపడ్డారని చెప్పి వాళ్ళ సోదరుని ఆమె మెచ్చుకుంటున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిలను పక్కన పెట్టారు. అంటే ఇటు కుటుంబ అంశాలని అటు రాజకీయ అంశాలని జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా హిట్ చేయడం.
ఇప్పుడు మొదటి విషయం అంటే వివేకానంద రెడ్డి హత్య మీద దర్యాప్తు జరపాలి, దోషులను శిక్షించాలి, నేరస్తులను శిక్షించాలి. ఇంక ఇందులో ఎవరు రెండో అభిప్రాయం ఏం లేదు. ఎవరి మీద సందేహాలు ఉన్నా సాక్షాత్తు సిబిఐ ఉంది, సుప్రీంకోర్టు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది. ఇంకా సుప్రీంకోర్టులో కూడా ఇన్వాల్వ్ అయ్యి దాదాపు 2 ఏళ్ల నుంచి నడుస్తున్నటువంటి కేసు, ఆ ఎంపీ అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న ఇంకా అనేక మందికి బెయిల్లు, వాటి బెయిల్ ఇవ్వాలా వద్దా, బయటికి రావచ్చా వద్దా, వీటి మీద కూడా హైకోర్టు, తెలంగాణ హైకోర్టు తీర్పులు ఇచ్చింది. మరి హైకోర్టులు సుప్రీంకోర్టులు విచారిస్తున్నటువంటి కేసులో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడితే పెద్ద ఉపయోగం ఏముంటుందండి?
ఓకే, ఈ ఎఫెక్ట్ పడదంటారా?
ఉదాహరణకు మొదటిది వర్మ, ఇందాక నాకు అది ఓపెన్ కాలేదు, ఇది ఒకటి నేను చూపిస్తాను.
చెప్పండి, చూపించండి,
ఎన్నికలపై అనుమానాలు,
చూపించండి అమ్మా.
ఎన్నికలపై అనుమానాలు పరిశీలనకు ఐదుగురితో అంతర్జాతీయ కమిటీ, పరిశీలనకు ఐదుగురితో అంతర్జాతీయ కమిటీ. స్వతంత్ర భారత చరిత్రలోనే మొదటిసారి, స్వతంత్ర భారతదేశ చరిత్రలో మొదటిసారి 5 సభ్యులతో ఒక అంతర్జాతీయ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ దేశంలో ఎన్నికలు సక్రమంగా జరిగే విధంగా చూడాలి, లేకపోతే సందేహంగా ఉంది అని. చూడండి, జాతీయ స్థాయిలో ఇవి. అందులో 5 సభ్యులు. భారత ఎన్నికల పర్యవేక్షణ కోసం స్వతంత్ర ప్యానల్ 2024తో ఏర్పాటైన ఈ కమిటీలో Neeraj Chandok, Indian Council of Social Sciences, doctor Ramos Dapres, వీళ్ళందరూ యూకే ఫ్రాన్స్కు చెందిన వాళ్ళు, షకావత్ హుస్సేన్ బంగ్లాదేశ్, డాక్టర్ హరీష్ కర్నిక్ ఈయన కాన్పూర్, డాక్టర్ సెబాస్టియన్ మోరిన్ ఈయన అహ్మదాబాద్, ఇలా వీళ్ళందరితో ఒక దీన్ని మొదటిసారిగా ఏర్పాటు చేశారు.
Okay.
So coming back to your our topic, షర్మిలకు నిజంగా జగన్మోహన్ రెడ్డి చేయించాడని కూడా మీకు అనుమానం ఉండొచ్చు. అవినాష్ రెడ్డి దగ్గర అవుతుంది జగన్ కాపాడుతున్నాడని. వాటి గురించి ఏమైనా న్యాయస్థానంలో పోరాడాలి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఇక్కడికి వచ్చి ఇవన్నీ మాట్లాడితే పెద్ద రాజకీయంగా ప్రచారమో లేకపోతే సెన్సేషన్ రావచ్చు, కానీ ఉపయోగం ఉంది. ఇంకా మూడోది, జగన్ కాదు ఈ ప్రభుత్వం తిరిగి రాకూడదని ఆమె నెల కిందటే చెప్పారు. నెల కిందటే ఆమె మీడియాని పిలిచి చాలా స్పష్టంగా చెప్పారు. ఇదేం కొత్త విషయం కాదు. జగన్ కడపకు వెళ్ళాడు అనేది కొత్తది తప్ప, ఆమె ఏమీ కొత్తగా చెప్పట్లేదు. ఈ ప్రభుత్వం రాకూడదని ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఆమె ఒక రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను అన్నారు. ఆమె విజ్ఞప్తిని పాటించి ప్రజలు ఎన్నుకోకపోతే ఎన్నుకోరు. కానీ ఇక్కడ జరుగుతుందంటే హత్య కేసులో ఇప్పుడు ఆమె మొదలుపెట్టింది ఎట్లా అంటే సిబిఐ డైరెక్ట్ ఆయన ఎవరు స్థానిక అధికారి డిఎస్పీనో ఎస్పీనో రామ్ సింగ్ తను తన భర్త కలిసి కొంతమంది సాక్షులను ఒత్తిడి పెట్టాము అని తమ మీద కేసు పెట్టారు. ఆ కేసు విచారణ చేస్తున్నారు అన్న దాంతో మొదలుపెట్టారు. వాళ్ళు ఒత్తిడి పెట్టారా లేదా దాని మీద చెప్పడానికి మనకేం అవకాశం లేదు.
అవును
వాళ్ళ మీద ఫిర్యాదు చేయడానికి అందరికీ ఉంది, అది కూడా న్యాయస్థానానికి వెళ్తుంది. న్యాయస్థానంలో ఉన్న విషయాలను మనం ఆ సెంటిమెంట్తోనో లేకపోతే కోపంతోనో ఆవేశంతోనో మనం మీడియాలో దాన్ని ఏదో చెప్తామనుకుంటే దానివల్ల సెన్సేషన్ రావచ్చు. కానీ ఈ టాపిక్ షర్మిల ఇలాగా ఇదివరకు మాట్లాడారు, జగనన్నను ముఖ్యమంత్రిని చేయడానికే మా నాన్న తిరుగుతున్నాడు అన్నారు, ఎవరితో విచారణ జరిపించినా నాకు అభ్యంతరం లేదన్నారు, తర్వాత నాకు చంద్రబాబు మీద నమ్మకం లేదు సిబిఐతో జరిపించాలి అని చెప్పారు. ఇవన్నీ సీక్వెన్స్లు మీరు ఒకసారి వేసి చూస్తే ఇప్పుడు ఆమె ఆలోచన ధోరణి ప్రకారం ఆమె వీటన్నిటికీ జగన్ కారణం కాబట్టి జగన్ ముఖ్యమంత్రిగా తిరిగి రాకూడదు అంటున్నారు.
అవును.
ఓకే, ఆమె వెళ్ళి ప్రచారం చేయొచ్చు. కానీ దాంతో ఆమె అన్న దానివల్ల ఏదో ఇమీడియట్గా వచ్చే ఎఫెక్ట్ కానీ లేదా ఆమె అన్నవన్నీ నిజమా కాదా అని చెప్పాల్సిన అవసరం మీకు కానీ నాకు కానీ ఏముంది?
అవును.
When the Supreme Court itself is directly ఏమనాలి monitoring the matter or high courts are involved, అవి చేస్తాయి కదా.
అవును.
నిజం చెప్పాలంటే ఇది కొంచెం సబ్జుడిస్. న్యాయస్థానాల్లో అంత విచారణ జరుగుతున్న అంశాలు అవన్నీ ఉన్నప్పుడు అటువైపు ఉన్నవాళ్ళు కానీ ఇటువైపు ఉన్నవాళ్ళు కానీ, మొన్న జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు, హత్య చేసిన హంతకుడు నేనే, ఆయన ప్రచారం చేసుకుంటూ తిరుగుతుంటే మీరు ఆయన్ను కాపాడుతున్నారని ఆయన అన్నాడు. అవినాష్ రెడ్డిని జగన్ కాపాడుతున్నాడు, అవినాష్ రెడ్డి దీని వెనక ఉన్నాడని సునీత గారు ఆరోపిస్తున్నారు. అక్కడ చేసిన వాడు జగన్ పేరు చెప్పలేదు కానీ బహుశా దస్తగిరి అయి ఉండొచ్చు, అప్రూవర్గా మారాడు, ఇలా చంపినవే అన్నారు మీడియాలో చెప్పాడు.
అవును.
కాబట్టి మీరు దస్తగిరిని కాపాడుతున్నారు, దస్తగిరి చంపిన వాడని ముఖ్యమంత్రి పేరు చెప్పకుండా, దస్తగిరి పేరు ఎత్తలేదు, I'm making clear that ఆయన అన్నారు ఆ మాట అని ఆయన అన్నారు.
అవును.
సో వీళ్ళిద్దరిలో ఎవరు రైట్ ఎవరు తప్పు అనేది ఎవరు నిర్ణయించాలి? నేను ఇంకొక విషయం చెప్తున్నా, మీరు గమనించారు లేదో మన వీక్షకులు కూడా, వివేకం అనే ఒక సినిమా నడుస్తుంది. నేను నిన్న రాత్రి సగం వరకు చూశాను, ఇంకా మిగిలిన సినిమా దాదాపు అలాగే ఉంటుంది కదా.
ఏ వివేక హత్య మీద?
వివేకానంద రెడ్డి హత్య మీద వివేకం అని ఒక సినిమా తీశారు.
ఓకే.
ఈ వివేకం సినిమాను విడుదల కాకూడదు అని ఎన్నికల కమిషన్ ఆపింది. మన సెన్సార్ బోర్డు కానీ ఎన్నికల కమిషన్ కానీ ఓటీటీని కానీ యూట్యూబ్ని కానీ అదుపు చేయలేవు. కాబట్టి యూట్యూబ్లో వివేకం సినిమా నడుస్తూ ఉంది.
ఓటీటీలో.
యూట్యూబ్లో కూడా ఉంది, యూట్యూబ్లో ఉంది గంట 50 నిమిషాలు.
ఆహా! ఓకే. ఓకే.
ఆ తర్వాత ఓటీటీలో కూడా రాబోతుంది. నేను రెండు విషయాలు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, అంటే మన రాజకీయాలు ఎటువంటి రూపాలు తీసుకుంటున్నాయో మీరు చూడండి. దస్తగిరి కేసేసాడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, వివేకం సినిమాని ఆపండి, నేను అప్రూవర్గా చెప్పిన విషయాలే ఆధారం చేసుకొని ఈ కథ రాశారు అంటే దాని ప్రకారం చూస్తే ఇతను చేసినట్టు ఆ కథలో వాళ్ళ సినిమాలో చూపించారు.
ఓకే.
ఒకటి అతను ఆపమంటున్నాడు ఇప్పుడు. ఇది మరి ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈరోజు విచారణకు స్వీకరిస్తుంది. సునీత అంటున్నారు జరిగింది ఇంకా చాలా దారుణం, అదంతా ఇందులో చివరి సన్నివేశాలు నేను చూడలేకపోయాను, కానీ లైట్గా తీశారు, ఇంతకంటే కూడా అది ఇంకా చాలా జరిగింది, ఇంకా చాలా ఘాతుకంగా ఉంది అనే పద్ధతిలో ఈమె
ఎవరు సార్ ఇది? ఏమన్నా రాజకీయ పార్టీలు ఏమన్నా బ్యాక్ సపోర్ట్తో తీసినవా?
ఆ పేర్లు అవి చూద్దామండి మనం, మీరు తర్వాత ఏం చూడొచ్చు. ఎవరో మామూలుగానే తీశారు, పకడ్బందీగానే తీశారు.
ఓకే.
అది పేర్లు కూడా జగను, రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి, కడప, పులివెందుల, ఎమ్మెల్సీ ఎన్నికలు అన్నీ అదే మరి అది జరుగుతుంది, అది జరుగుతుంది మరి.
అలా వేయచ్చా అండి?
That's happening.
okay.
ఎవరు ఐడియా అంతా పక్కన పెడదాం. వ్యూహం సినిమాలో ఒక సన్నివేశం గురించి లేకపోతే ఇంకో దాంట్లో గురించి మనం చాలా చాలా చర్చలు జరిగాయి కదా.
అంటే అవే పేర్లు పెట్టరేమో కదా.
పెట్టారు, బొమ్మలు కూడా పెట్టారు.
అదే.
రాజశేఖర్, మా అన్న రాజశేఖర రెడ్డి ఇవన్నీ అంటాడు వివేకానంద రెడ్డి, అన్ని పేర్లు ఉన్నాయి, అన్నీ నిజ జీవితంలో పేర్లే అక్కడ ఉన్నాయి.
రైట్. Okay.
I'm waiting for Andhra Pradesh high court judgement. Actual వేసింది కూడా దస్తగిరి, సినిమాలో కూడా దస్తగిరే,
చూద్దాం సార్ అయితే. <laughs> ఉన్నాడా దస్తగిరి?
సినిమాలో కూడా పేరు పేరు అతనే అభ్యంతరం పెడుతున్నాడు ఇప్పుడు.
ఉన్నాడా? పేరు పేరు ఓకే. ఓకే. ఓకే.
మీరు చూడండి వర్మ గారు, ఇందులో నేను ఏది చెప్పలేదు.
<laughs> అవునవును.
నేను బయట జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ప్రభావితం చేయడానికి ఎన్ని రకాల శక్తులు పనిచేస్తున్నాయి, ఎన్ని వైపుల నుంచి పనిచేస్తున్నాయి నేను చెప్తున్నా.
నేను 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 వాచ్ చేస్తాను. అవును.
మరి తర్వాత ఏం చేస్తాం, ఇట్లాంటివన్నీ అల్టిమేట్గా న్యాయ వ్యవస్థ నిర్ణయించాలి అని చెప్తాం, అంతే కదా. న్యాయ వ్యవస్థ, చట్టం తన పని తాను చేసుకుపోవాలి.
చట్టం తన పని తాను చేసుకుపోవాలి.
ఇప్పుడు జగన్ కేసుల గురించి నిన్న రఘురామరాజు గారు కేసు వేశారు.
అవును.
జగన్ బెయిల్ రద్దు చేయాలి, రెండోది వేరే రాష్ట్ర హైకోర్టుకు బదిలీ చేయాలి. రెండు సుప్రీంకోర్టు ఏం చేసింది, సిబిఐని పిలిచింది. సిబిఐ తరఫున అదనపు సోలిసిటర్ జనరల్గా ఉన్న విఎస్ రాజు ఎవరు ఆయన హాజరయ్యాడు. ముఖ్యమంత్రి కాబట్టి ఆ కేసుల విషయంలో మీరు ఎలాంటి ఆలస్యం చేయకూడదు, అలక్ష్యం చేయకూడదని చెప్పింది. మేము అలా ఏం చేయడం లేదు, అంటే ఏ కారణాల వల్ల ఆలస్యం అవుతున్నాయో మాకు ఒక జవాబు ఇవ్వండి నెల రోజుల లోపల అని వాళ్లకు నోటీస్ సుప్రీంకోర్టు సిబిఐకి ఇచ్చింది. ఆ తర్వాత ఈ కేసును ఆగస్టు నెలకు వాయిదా వేసింది, ఆగస్టు 5కు. అంటే మొదటిసారిగా వింటారు, ఇప్పుడు వినల, ఆగస్టు 5కు వింటారు.
ఓకే.
ఎన్నికల ఫలితాలు ఎప్పుడు వస్తాయి?
అయిపోతాయి.
జూన్ 1న వస్తాయి కదా.
అవును.
కానీ నిన్న పొద్దున్నుంచి షాక్ అది ఇదని నిన్న పొద్దున్నుంచి వార్తలు, ఏం జరుగుతుంది చెప్పండి. కాబట్టి ఇక్కడ అన్ని కోణాలు మనం చూస్తే చట్టానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, మీడియాకు మీ చర్చకు కొన్ని పద్ధతులు ఉంటాయి.
అవును, కరెక్ట్.
అంతేగాని మేము రాజకీయంగానో కుటుంబ పరంగానో మా కోపతాపాలు, మా బాధలు, మా సెంటిమెంట్లు అన్నీ చేస్తామంటే మీరు ఆపండి. జగన్కు వ్యతిరేకంగా ప్రచారం చేయడానికి మీకు పూర్తి అధికారం ఉంది, మీరే పోటీ చేయొచ్చు. షర్మిలే చేస్తారేమంటే ఆమె ఇప్పుడు కడపలో అవినాష్ రెడ్డి మీద చేస్తున్నారు.
కడపలో. అవును.
ఇప్పుడు ఆమెకి వీళ్ళు మద్దతు ఇస్తారా అంటే ఆయన ఎవరు బీజేపీ తరఫున తనకు టికెట్ కావాలని ఆదినారాయణ రెడ్డి అంటే ఆదినారాయణ రెడ్డి మీద కూడా అప్పుడు వీళ్ళు ఆరోపణలు చేశారు.
అవును
సో నేను చెప్పడం ఏంటంటే వర్మ, మనం అభిప్రాయాల కంటే జరుగుతున్నవి ఏంటి, ఏవి ఎందుకు జరుగుతున్నాయి, ఎవరు ఎప్పుడు ఏం చెప్పారు అన్నది మనం ఆలోచిస్తే ఇది న్యాయస్థానం ముందు తప్ప బాధ వేరు కూతురికి.
అవును.
ఆమె ఇంకో మాట కూడా అన్నారు షర్మిల, ఏమన్నారంటే నాతో సహా అందరినీ దర్యాప్తు చేయాల్సిందని కూడా అన్నారు. మీ భర్త మీద ఆరోపణలు అవతల వాళ్ళు చేస్తున్నారు కదా అంటే నాతో సహా ఎవరిని వదిలిపెట్టకు అన్నారు ఆమె.
ఆయన క్లియర్గా ఉన్నది ఆమె.
మరి అటువంటిప్పుడు మనం న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంచుదాము, వచ్చిన మిగతా ఫిర్యాదులు మనం ఎదుర్కొందాము, ఎవరు చేసే ప్రచారం వాళ్ళు చేస్తారు. దీని మీద కొన్ని మీడియా హౌస్లు మరీ అత్యుత్సాహం ప్రదర్శించి ఉండొచ్చు, కానీ అవి కూడా తర్వాత దారికి వచ్చి ఒక పరిధి మించి చేయగలిగింది లేదు కదా.
అవును
అప్పుడైతే తెలంగాణ హైకోర్టులో జడ్జి జస్టిస్ లక్ష్మణన్ తీవ్రంగా ఆగ్రహించారు, మీరే అన్ని డ్రాయింగ్ ఈ స్టూడియోలో డిబేట్ రూమ్లోనే మీరు అన్నీ నిర్ణయం చేస్తారా, జడ్జీలకు కూడా మీరు జడ్జి మీద కూడా ఆరోపణలు చేశారు, ఇప్పుడు ఎలా బెయిల్ ఇస్తారు మీరు అది ఇదని.
అవును.
సో అది పరిస్థితి. సో డాక్టర్ సునీతకు ఆమె చెప్తున్నట్టుగా ఈ కేసులో న్యాయం జరగాలి అని మనం కోరుకుందాం తప్పకుండా.
సో ఒకటే
అలాగే ఈ కేసులు, సినిమాలు ఇవన్నీ కూడా ఏమవుతాయి రాజకీయ
ఒక పక్క సినిమాలు, ఓ పక్క బ్లేడ్ బ్యాచ్లు, మరో పక్క ప్రచారాలు.
అంతేగాని ప్రత్యేక హోదా లేదు, అంతేగాని విశాఖ ఉక్కు లేదు, అంతేగాని పోలవరం లేదు, అంతేగాని రాజధాని లేదు, అంతేగాని నిరుద్యోగ సమస్య అసలు లేదు, అంతేగాని డిఎస్సి అనేది ఇప్పుడు జరగాల్సింది కూడా వాయిదా పడే పరిస్థితి ఎందుకు వచ్చిందో లేదు.
కరెక్ట్. అవును, అదే ఇదే.
ఇప్పుడు నేను ఇందాక మీకు చూపించిన భారతదేశంలో ఎన్నికల భద్రత గురించి అంతర్జాతీయ స్థాయిలో ఆందోళన వ్యక్తమవుతున్న విషయం లేదు. అసలు ఆంధ్రప్రదేశ్ భారతదేశ బాహ్యంగా ఉందేమో, భారతదేశంలో భాగం కదా, అంతర్భాగం కదా, అది అకార క్రమంలో ముందొస్తుంది వాస్తవానికి.
అవును,
అది కూడా లేని పరిస్థితి వచ్చింది. చాలా విచారకరం, ఇవేవి పట్టడం లేదు.
ఇవేమీ పట్టడం లేదు.
Yeah,
Right sir, thank you so much Ravi గారు.
thank you.
ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలక్.